సరైన సాత్వికం లేదు, ప్రేమ లేదు. నీ భార్య అయితే ఎన్ని గొడవలాడినా చేర్చుకుంటావు, నీ పిల్లలైతే ఎన్ని గొడవలైనా చేర్చుకుంటావు. అదే సంఘ సభ్యులకు వచ్చేసరికి చూసారు, వద్దండి ఇంకా అతను రాని, అదేంటిది, నీ కొడుకు నన్ను అలగంట పెట్టి, నీ కూతురు నలగంట పెట్టి, నీ భార్య నలగంట పెట్టండి. తప్పండి, తప్పు తప్పు తప్పు. నువ్వు బైబిల్ని నేర్చుకున్నావు, నాకేదో జ్ఞానం తెలుసు అనుకుంటే కుదరదండి. జ్ఞానం ఉప్పొంగజేయను, జ్ఞానమైనను నిరర్ధకమగును, ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయను. నీ దగ్గర వాక్యం ఉంది, సాత్వికం లేదు, ప్రేమ లేదు, దయ లేదు, ఓర్పు లేదు, సహనము లేదు, ఆత్మఫలాలే లేవు. ఆత్మ ఉంది, చెట్టు ఉంది, కాయలు లేదు, చెట్టే మా చెట్టు కాయలేదు, సుఖం లేదు. కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.